నిరుపేద కుటుంబం, భర్త జిన్నింగ్ మిల్లులో కూలి. ఆమె ఒక ప్రైవేట్ స్కూల్లో 13,000 జీతానికి పనిచేసింది. కానీ అది ఆమెకు సంతృప్తిని ఇవ్వలేదు. స్వయం శక్తితో తన కాళ్ల మీద తాను నిలబడి నలుగురికి ఉపాధి ఇవ్వాలనుకుంది. భర్త ప్రోత్సాహంతో స్వచ్ఛంద సంస్థ సహకారంతో జ్యూట్ బ్యాగుల తయారీలో అడుగుపెట్టి ఇప్పుడు ఏకంగా పరిశ్రమనే స్థాపించింది. జనపనార సంచుల తయారీకి కేరాఫ్ అడ్రస్ గా నిలుస్తున్న ఖమ్మం జిల్లాకు చెందిన మహిళపై కథనం.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం వనంవారి కిష్టాపురం గ్రామానికి చెందిన చాగంటి లావణ్యకు 2007లో పెళ్లయింది. భర్త జిన్నింగ్ మిల్లులో జనపనార బస్తాలు కుట్టే కూలీ కావడంతో జూట్ బ్యాగుల తయారీ వైపు వెళ్లాలని నిశ్చయించుకుంది. ఖమ్మంలోని సత్యమార్గం అనే స్వచ్ఛంద సంస్థలో జనపనార సంచుల తయారీలో శిక్షణ పొంది సొంతూరులో జనపనార సంచుల తయారీ పరిశ్రమ నెలకొల్పింది.
నేను ఒకళ్ళకి పని ఇవ్వాలి, నేనే నా కాళ్ళ మీద నేను నిలబడాలి అన్న ఇంట్రెస్ట్ తోటి ఏదైనా వర్క్ చేసుకోవాలనుకుంటున్నానని మా సార్కి చెప్పాను. ఖమ్మంలో ఒక స్వచ్ఛంద సంస్థ NGO Lakshmi madam గారు పరిచయం అయ్యారండి. అక్కడ ట్రైనింగ్ అయ్యి అక్కడ నుంచి ఒక సర్టిఫికెట్ తోటి నేను బయటకు వచ్చి స్టార్ట్ చేశాను సార్. నేను నా ఓన్గా నా గోల్డ్ బయట పెట్టేసి బ్యాంక్లో నా సొంత అమౌంట్ తోటే ఇండివిజువల్గా స్టార్ట్ చేశాను.
ప్లాస్టిక్ నిషేధిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం నినాదంతో ముందడుగు వేసింది లావణ్య. 3 నెలల పాటు జ్యూట్ బ్యాగులు కుట్టింది. కానీ అవి ఎక్కడా అమ్ముడుపోలేదు. అయినా నిరాశపడలేదు. ఖమ్మం వర్తక సంఘంలో నాబార్డ్ ఎగ్జిబిషన్ మేళా ఉందని తెలుసుకుని సంప్రదించింది. ఒక స్టాల్ ఇవ్వడంతో 3 రోజుల పాటు మేళాలో ఆమె తయారు చేసిన సంచులు మొత్తం అమ్మేసింది.
కుట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాను. కుట్టి ఒక 1 మంత్ 2 మంత్స్ కుట్టాను, అలా పెట్టాను. బ్యాగ్స్ అయితే సేల్ అవ్వట్లేదు. ఖమ్మం వెళ్ళాను మా బాబు బర్త్డేకి బట్టలు తీసుకోవడానికి షాపింగ్కి వెళ్తే ఆటోలో కూర్చుంటే నాకు ఒక పాంప్లెట్ దొరికింది. దాని మీద నాబార్డ్ ఎగ్జిబిషన్ మేళా జరుగుతుంది వర్తక సంఘ భవనంలో అని ఉంది. ఆ మేడంకి ఫోన్ చేసి నేను చేసే వర్క్ అంతా చెప్పాను. వచ్చేసేయమ్మా నీకు స్టాల్ ఇస్తామన్నారు. నాకు స్టాల్ కూడా ఏర్పాటు చేశారు. నేను 3 డేస్ ప్రోగ్రామ్ కి నాబార్డ్ సంస్థ ద్వారా జాగృతి వాళ్ళ దాంట్లో పార్టిసిపేట్ చేశాను సార్. నేను అందులో కుట్టిన ఒక 2 మంత్స్ కుట్టిన బ్యాగ్స్ అన్నీ కూడా నేను తీసుకొని వెళ్ళాను అక్కడికి. 3 డేస్లో మొత్తం సేల్ చేసుకొని వచ్చాను. అప్పుడు ఒక నమ్మకం వచ్చిందనమాట నాకు, నేను బ్యాగ్స్ కుడితే స్టిచ్చింగ్ చేస్తే అమ్మగలను. అప్పుడు నా కింద ఇద్దరు వర్కర్స్ని పెట్టుకున్నాను, ధైర్యం వచ్చింది. ఇప్పటికీ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది సార్. నా పిల్లల్ని ఆర్థికంగా ప్రైవేట్ స్కూల్లో వేసి నేను చదివించుకోగలుగుతున్నాను. నేను ముందుకు రావటంతో పాటు నాతో పాటు నా తోటి మహిళలకు కూడా ఒక 5గురికి వర్క్ ఇస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
మార్కెటింగ్ మెలకువలు నేర్చుకుని ముందుకు సాగిన లావణ్య మొత్తం 36 రకాల జనపనార సంచులు తయారు చేస్తోంది. ఢిల్లీ, సూరత్, బెంగళూరు, హైదరాబాద్ ప్రాంతాల్లో మహిళలకు శిక్షణ ఇచ్చేందుకు పలు కంపెనీలు లావణ్యను సంప్రదించి తీసుకెళ్తున్నాయి. ముడిసరుకు కోల్కతా నుంచి తానే తెచ్చుకుంటోంది.
నమస్తే సార్, నా పేరు మంజుల. నేను ఇంతకుముందు టైలరింగే చేశాను. ఇది పల్లెటూరు కాబట్టి వేరే వాళ్ళకి కుట్టించుకున్న వాళ్ళు తొందరగా ఇవ్వకపోయే వాళ్ళు డబ్బులు. ఇదంతా వేస్ట్, ఇంక నేను కష్టపడి ఎంత కుట్టినా కానీ వాళ్ళు నాకు సరిగ్గా ఇవ్వట్లేదని ఇక్కడ జ్యూట్ బ్యాగులు తయారు చేస్తున్నారు, వర్కర్లు ఎవరు లేరు, కావాలి అని అంటే నేను వచ్చా సార్. నాకు ఆల్రెడీ టీచింగ్ అవగాహన ఉంది కాబట్టి నాకు కుట్టడం తొందరగా వచ్చింది. నాకు శాలరీ వచ్చేసి నెలకి 9,000 ఇస్తున్నారు. మంచిగా ఉంది సార్, నాకు బాగుంది పని కూడా. దూరం వెళ్లకుండా ఇదే గ్రామంలో మంచిగా దగ్గర పట్లోనే జాబ్ లెక్క ఉంది సార్. నీడపట్నం మంచిగా ఉంది, శాలరీ కూడా మంచిగా వస్తుంది. నాకు సంతోషంగా అనిపించింది సార్.
నా పేరు శ్రావణి. నేను కృష్ణాపురంలో ఉంటున్నాను, వనవారి కృష్ణాపురం. ఇక్కడ వర్క్ చేస్తాను లావణ్య జూట్ బ్యాగ్స్లో. ఇంటి దగ్గర ఉండకుండా ఖాళీగా అప్పుడప్పుడు వచ్చి ఆర్డర్స్ వచ్చినప్పుడు ఇక్కడ కుడతాను. రోజుకు ఒక 500 ఇస్తారు. ఇక్కడ ఖాళీగా ఉండకోకుండా ఉపాధి కలగడం కోసమని చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ డిగ్రీ చదివాను. బయట పనికి వెళ్ళకుండా ఇక్కడే ఉంటాను, ఇక్కడే చేసుకుంటాము.
20 మంది మహిళలకు ఉపాధి కల్పిస్తుండటం గర్వంగా ఉందంటోంది లావణ్య. రాగులు, కొర్రలు, సజ్జలు, అరికలతో 12 రకాల మిల్లెట్లు, బిస్కెట్లు తయారు చేయిస్తోన్న ఆమె నూనెలు లేకుండా పెద్ద యూనిట్ను ప్రారంభించాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతోంది.